ఇప్పుడు బంగ్లాదేశ్ నడుస్తుంది వారంతా.
Sir.
వాళ్ళు మన వైపు త్రిపుర నుంచి కానీ లేదా ఇంకా మనకు బంగ్లాదేశ్ బోర్డర్ చాలా పెద్దది కనిపిస్తుంది.
అవును సార్, అవును సార్.
వాళ్ళు ఇక్కడ రావడం పోవడం చాలా ఈజీగా ఉండేది యాక్సెస్. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఇలా డీల్ చేస్తుంటారు.
సార్, ఇది it is actually crisis situation sir. So ఈ బంగ్లాదేశ్ మనం జన్మనిచ్చాం సార్ 1971 వార్లో.
కానీ బెంగాల్ బంగ్లా కదండి.
బంగ్లాదేశ్ని 1971 వార్ ద్వారా మనం జన్మనిచ్చాం సార్. ఇందిరాగాంధీ ఉన్నప్పుడు జరిగింది సార్. ఇప్పుడు ఆ కంట్రీ క్రైసిస్లో ఉంది కాబట్టి ఆ కంట్రీని కాపాడే బాధ్యత కూడా మనది సార్. ఎందుకంటే మనము ఇంకొక డెమోక్రటిక్ కంట్రీకి జన్మనిచ్చాం సార్. This achievement ఈ వరల్డ్లో అమెరికా కూడా చేయలేకపోయింది sir. So India in 1971 created an independent country and ensured democracy comes. So now మనం కూడా ఒక డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి ఆ కంట్రీ కూడా మయన్మార్ లాగా మిలిటరీ కంట్రోల్లో వెళ్ళకుండా ఆపి మళ్ళీ పొలిటికల్గా రీఇన్స్టేట్ చేసే బాధ్యత మనది సార్. సో ఆ పని మనం చేయాలి ఇమీడియట్లీ. మీరు ఇన్ఫ్యాక్ట్ నిన్న బిఎస్ఎఫ్ డీజీ మెసేజ్ చదివితే గనక ఆయన చెప్పాడు, "We have increased our vigilance along the border. The border has been sealed. Only authorized personnel will be allowed to move in and move out" అని చెప్పారు.
అవును.
ఎందుకంటే షేక్ హసీనా గారు for the time being temporarily ఇండియాలో అసైలం సీక్ చేశారు, తర్వాత యూకేకి వెళ్ళిపోతాము అన్నట్టుగా మాట్లాడారు. కానీ అంటే నేను పొలిటికల్ స్టేట్మెంట్ ఇవ్వట్లేదు సార్, నేను ఫ్యాక్చువల్ డేటా మీద చెప్తున్నాను. In the last 15 years Bangladesh ఇండియాని కూడా చాలా ఇండికేటర్స్ మీద క్రాస్ చేసేసింది sir. Social indicator, welfare indicator, GDP economic indicator, female infanticide, female mortality, infant mortality, ఈ అన్ని డైమెన్షన్స్ మీద బంగ్లాదేశ్ ఇండియాని కూడా క్రాస్ చేసింది.
అవును.
ఈ టైంలో పొలిటికల్ డిస్టర్బెన్స్ అనేది ఆ కంట్రీకి మంచిది కాదు sir. So the youth also have to understand. So that's where the importance of discipline in the youth comes into play. మన అగ్నివీర్ లాంచ్ చేసినప్పుడు కూడా గొడవలు జరిగాయి సార్, మీరు చూశారు.
అవును. అవును.
కాకపోతే ఇమీడియట్గా కంట్రోల్ చేయగలిగాము. అది అక్కడ జరగలేకపోయింది sir. So whatever is the reason, if you ask me సార్,
ఎందుకు జరగలేదు అనుకోవచ్చండి? ఎందుకు హ్యాండిల్ చేయలేకపోయింది గవర్నమెంట్ అక్కడ?
మేబీ సార్, ఏమవుతుందంటే sir, political mobilization of youth, it does not happen overnight. ఇది ఓవర్ నైట్ జరిగింది కాదు సార్. నేను ఒకటే కోణం చెప్పాను సార్ మీకు. ఎకనామికలీ, Socially, developmentally Bangladesh improved sir. But when it comes to democracy, కొన్ని డైమెన్షన్స్లో ఓవర్ స్టేట్ కంట్రోల్ అయిపోయింది సార్. అందుకే ఆ రెస్ట్లెస్నెస్ వచ్చింది సార్. సో అది జరగకుండా ఉండాల్సింది సార్.
హుహు.
సో అక్కడ కొంచెం
కానీ ఇప్పుడు ఆర్మీ టేకప్ చేసుకుంది కాబట్టి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందంటారా?
లేదు లేదు sir. See, army can never be a replacement for a political party. It has to be temporary in the first place. అది జరగకూడదు సార్.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు కంట్రోల్ తప్పింది అనుకోండి, Bangladesh will go into civil war.
Right.
If Bangladesh go into civil war, మీరు అన్నట్టుగా అస్సాంలో, బెంగాల్లో, త్రిపురలో మనకి ఇబ్బందులు అవుతాయి.
అవును.
ఎందుకంటే మళ్ళీ 1971 హిస్టరీ రిపీట్ అవుతుంది.
రైట్.
మళ్ళీ ఇల్లీగల్ మైగ్రేషన్ స్టార్ట్ అవుతుంది.
అవును.
మనకు ఆల్రెడీ అక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి నార్త్ ఈస్ట్లో.
హ్మ్.
సో ఇవన్నీ కంట్రోల్ చేయడానికి immediately India should act and India has started acting. It's a political decision how to do that, but we are aware of the situation.
అంటే మనం దాన్ని ఆ ఇష్యూని మనమే సార్ట్ ఔట్ చేయాలంటారా?
ఇంక మనం తప్పితే ఎవరు చేయలేరు సార్. మనం ఎందుకంటే పాకిస్తాన్ should not act
కానీ ఇష్యూని తీసుకొస్తుంది పాకిస్తాన్ అనేది వార్తలు వస్తుంది కదా!
ఉంది సార్ ఒక డైమెన్షన్లో. ఎందుకంటే ఇంటర్నల్ పాలిటిక్స్, ఇప్పుడు బంగ్లాదేశ్ పొలిటికల్ ల్యాండ్స్కేప్ రెండు భాగాల్లో డివైడ్ అయింది sir. Sheikh Hasina Awami League, Khaleda Zia BNP, Bangladesh Nationalist Party.
హ్మ్. హ్మ్. అవును.
మనకు ముందు నుంచి తెలిసిందే, బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ అనేది ఒక ఫండమెంటల్ పార్టీ.
హ్మ్.
అంటే వాళ్ళు ఒక మతానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడము, ఒక డైమెన్షన్లో ఆలోచన వాళ్ళకు ఉంది సార్.
అవును. హ్మ్.
అండ్ మనకు తెలిసిన న్యూస్ ఇంకోటి ఏంటంటే, వీళ్ళకు పాకిస్తాన్ ఐఎస్ఐ సపోర్ట్ ఉందన్న విషయం కూడా తెలుసు.
అవును.
సో 1971లో కూడా రిలీజియస్ పర్సిక్యూషన్, అంటే మతభేదాల వద్ద వచ్చిన ఇబ్బందుల వల్లే చాలామంది మైగ్రేట్ అవ్వడం స్టార్ట్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ బిఎన్పి పవర్లోకి వచ్చి ఇల్లీగల్గా ఇలా ఈ సిచ్యువేషన్లో మళ్ళీ ఐఎస్ఐ ఇన్వాల్వ్ అయిపోయి మళ్ళీ అదే జరిగితే 1971 మళ్ళీ రిపీట్ అవుతుంది.
ఓకే. కానీ ఇంటర్నల్‌గా తెలుస్తున్న విషయం ఏంటంటే, పాకిస్తాన్ డైరెక్ట్‌గా మనతో ఫైట్ చేయడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి త్రూ బంగ్లాదేశ్ ద్వారా,
లేదు లేదు సార్, అంత ఎంత
అంటే బంగ్లాదేశ్‌ని డిస్టర్బ్ చేస్తే మనకున్న మీరు చెప్పారు స్టేట్స్ త్రిపుర, నాగాలాండ్, అస్సాం, మేఘాలయ ఇవన్నీ కూడా ఇష్యూస్ స్టార్ట్ అవుతాయి కదా!
సి
ఈ రకంగా కూడా రావచ్చు అనేది ఒక
రావచ్చు సార్, అది కూడా వాస్తవం కావచ్చు సార్.
హ్మ్.
బట్ ఎందుకంటే బంగ్లాదేశ్ బార్డర్ మనం చూస్తే కనుక ఇండియాకి బంగ్లాదేశ్ మధ్య 54 రివర్స్ క్రిస్ క్రాస్ అవుతాయి.
అవును.
So we cannot have boundary the way we want. అలా మనకు చేయడానికి కుదరదు sir.
హ్మ్.
The only ways to increase the patrolling.
హ్మ్.
ఆ పెట్రోలింగ్ ఇంక్రీజ్ చేస్తూ బిఎస్ఎఫ్ స్ట్రెంగ్త్ని పెంచుతూ కరెక్ట్గా మనం గార్డ్ చేసుకోవాలి మన బార్డర్.
కరెక్టే. కానీ ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో బంగ్లాదేశ్‌లో జరుగుతున్న వార్‌కి అక్కడున్న కొంతమంది మనకి బార్డర్ కరెక్ట్గా ఫెన్సింగ్ లేదు కాబట్టి ఇటువైపు జంప్ అవ్వడం, ఇక్కడ కూడా న్యూసెన్స్ చేస్తున్నారు అనేది వార్త వస్తుంది.
అవకాశం ఉంది సార్, అవకాశం ఉంది. But we will have to see how the government responds. కానీ అవకాశం ఉంది సార్, జరగచ్చు కూడా.
అంటే ఎక్కువ మనకి త్రిపురలో కనిపిస్తుంది దీని impact అంతా.
Tripura, Assam, Meghalaya also and also West Bengal sir. 4096 kilometers of border sir Bangladesh తోటి. చిన్న బార్డర్ కాదు, one of the lengthiest borders of India, land border maximum బంగ్లాదేశ్తోనే 4096 kilometers sir.
అవును. అవును.
ఆ లెంత్ ఆఫ్ బార్డర్ని మనం సేఫ్ గార్డ్ చేయాలంటే జస్ట్ ఇమాజిన్
ఇప్పుడు ఆ ఇష్యూని షార్ట్ అవుట్ చేసి మనకి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు?
డిప్లొమాటికలీ ఎంగేజ్ చేయాలి బంగ్లాదేశ్ తోటి. డిప్లొమాటికలీ ఎవరైతే ఇప్పుడు మిలిటరీ లీడర్స్ కంట్రోల్ తీసుకున్నారో వాళ్ళతో మనం డిప్లొమాటికల్గా మిలిటరీగా మాట్లాడి సిచ్యువేషన్ని కంట్రోల్, వాళ్ళకి కావాల్సినంత సహాయం మనం ఇచ్చి దాన్ని డిప్లొమాటికలీ కంట్రోల్ చేయడానికి ట్రై చేయాలి. అందులోనే మనకి మంచిది, వాళ్ళకి మంచిది.
కానీ అక్కడ సిచ్యువేషన్ చూస్తుంటే అలా కనిపించట్లేదు కదండి.
అవును sir. Sir, that's what I'm saying. మనకి గ్రౌండ్ రియాలిటీ కంప్లీట్గా తెలియదు సార్.
తెలీదు.
ఆర్మీ వాళ్ళు మేము కంట్రోల్లో తీసుకున్నాము, కంట్రోల్ తప్పలేదు అన్నట్టుగానే మాట్లాడుతున్నారు, కానీ ఆ గ్రౌండ్ రియాలిటీ ఏదో మనకు తెలియదు సార్.
అంటే నేను ఈరోజు ఒక త్రిపురలో ఉన్న మన ఆఫీసర్లతో మాట్లాడితే వాళ్ళు చెప్తుంది ఇప్పటికీ కనిపిస్తుంది న్యూసెన్స్ అయితే ఉంది, బయటకు అనుకున్నంత పీస్ఫుల్ అయితే కాదు అంటున్నారు.
కాదు. అవును అవును sir. So that is why మన బార్డర్స్ మనకి ఐసిపి అని ఉంటుంది సార్, ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ అని ఉంటుంది.
అవును.
అక్కడ నుంచే రావడం వెళ్ళడం అంతా జరుగుతుంది సార్. వాటిల్ని సీజ్ చేయడము, ఎక్స్ట్రా మ్యాన్ పవర్ స్ట్రెంత్ పెట్టి వాళ్ళని గార్డ్ చేయడం మాత్రం ఇమీడియట్గా స్టార్ట్ అయిపోయింది.
అంటే మీరు చెప్తున్న అంటే కొన్ని ప్రాంతాల్లో త్రిపుర లాంటి స్టేట్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి ఇప్పుడు త్వరలో, దీని ఇంపాక్ట్ పడుతుంది అంటారా?
అవును సార్, పడుతుంది సార్, పడుతుంది సార్. ఎందుకంటే Election Commission will take a decision. అంటే దీనివల్ల లోకల్ ఏమైనా డిస్టర్బెన్స్ ఉందా ఆ డైమెన్షన్లో Election Commission will take a call.
అచ్చా,
మనం అక్కడ స్టేట్మెంట్ ఇవ్వడానికి లేదు సార్, లేదు
లేదు. అంటే బంగ్లాదేశ్ అనేది మనకి ఎప్పటికైనా మనం కంట్రోల్ చేస్తే బెస్ట్ అంటారు.
సార్. మనమే చేయగలం సార్, ఇంకెవరు చేయలేరు సార్ దాన్ని. ఎందుకంటే మనకి హిస్టారికల్ రిలేషన్స్ అలా ఉన్నాయి ఆ కంట్రీ తోటి.
అవును.
ఆ కంట్రీకి డెమోక్రసీ నేర్పింది మనం, ఆ కంట్రీలో డెమోక్రసీ తెచ్చింది మనం. సో చాలా కల్చరల్ రూట్స్ మనకి. మీరు అన్నారు బంగ్లాదేశ్ అంటే బెంగాలే కదా సార్ అని అన్నారు, పేరే కదా.
అవును, అందులోంచి పుట్టిన పేరే కదా.
సో ఆ కల్చరల్ కనెక్ట్ మనకు ఉంది కాబట్టి వాళ్ళు మనల్ని నమ్ముతారు కూడా. కాబట్టి మనం ఆర్థికంగా కూడా, పొలిటికల్గా కూడా, డిప్లొమాటికల్గా కూడా బంగ్లాదేశ్కి చాలా సహాయం చేసాం sir in the past. So they will accept all those things. So మనం తప్పితే as of now no statement has come that they are going to talk with Pakistan.
అచ్చా,
ఆ స్టేట్మెంట్ రా సార్. మళ్ళీ అది పాకిస్తాన్ అయ్యే అవకాశం లేదు, అది లేదు సార్.
లేదు.
అది India will take care. So we know how to take care of that. So అది మనం భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే లా అండ్ ఆర్డర్ తప్పడం వల్ల మన స్టేట్స్కి ఏమైనా ఇబ్బంది వస్తుందా, అదొక్కటే మనం జాగ్రత్త చూసుకోవాలి.
అవును. ఓకే,
ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది సార్, యూత్ ఇండిసిప్లిన్డ్గా రోడ్డు మీదకి వచ్చింది.
ఉన్నారు.
ఆ రిజర్వేషన్ బిల్ ఏదో రిటర్న్ తీసేసుకుంది కదా సార్, సుప్రీంకోర్టు కూడా ఖారీజ్ చేసింది కదా సార్, వదిలేయచ్చు కదా.
యూత్ ఇండిసిప్లిన్డ్ అయిపోయింది. నేను ఇవాళ ఒక వీడియో చూశాను సార్, ఇన్స్టిట్యూట్ మీ దగ్గరకు వస్తున్నప్పుడు షేక్ ముజిబుర్ రెహమాన్ బొమ్మని వాళ్ళు నాశనం చేశారు సార్.
అవును. అవును,
అసలు ఎలా చేస్తారు sir? In the constitution you have mentioned him as the father of Bangladesh. నువ్వు ఫాదర్ ఆఫ్ the nation బొమ్మ ఎలా ఇరగొడతావు
అది మీరు చెప్పారు కదా ఇండిసిప్లైన్ అది. ఆమె హసీనా బెడ్ మీద కూడా పడుకుంటాడు, ఆ ఫర్నిచర్ తీసుకువెళ్ళిపోయారు.
సార్? అది ఓకే, అది లూట్. లూట్ is understood. ఇలాంటి సిచ్యువేషన్లో లూట్ జరుగుతుంది.
అది కూడా తప్పే కదా.
కానీ ఒక వ్యక్తి ఎవరైతే మీకోసం పోరాడి, మీకోసం జైలుకి వెళ్ళి, మీకోసం ఇన్ని త్యాగాలు చేసిన తర్వాత మీరు ఆయన బొమ్మతో అలా చేయడం నన్ను అడిగితే వాస్తవంగా సార్ అది 100% తప్పు.
అంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే ఆ బొమ్మ విలువ వీళ్ళకి తెలియదేమో అనిపిస్తుంది, ఆయన స్టోరీ వీళ్ళకి తెలియదేమో.
తెలియదు సార్, తెలియదు సార్.